అందరికీ నమస్కారం. Welcome back to my channel. Nagendra Babu గారు జనసేన పార్టీ ముఖ్య కార్యదర్శి. ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు ఎంత గట్టిగా పనిచేశారో నాగేంద్ర బాబు గారు అంత గట్టిగా ఈ పార్టీ కోసం పనిచేశారు. ఆయనకి మంత్రి పదవి ఇవ్వబోతున్నట్టుగా టీడీపీకి సంబంధించిన లెటర్ హెడ్లో చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. అయితే యాక్చువల్గా రాజ్యసభకు సంబంధించి ముందు అనుకున్నారు, కానీ రాజ్యసభకు సంబంధించి ముగ్గురికి ఇవ్వటం జరిగింది. బిజా మస్తాన్ కానీ లేకపోతే ఉన్నారు, ఇవ్వటం జరిగింది. అయితే ఆర్ కృష్ణయ్య గారు బీజేపీ తరఫున వైసీపీకి రాజీనామా చేసిన ఆయన బీజేపీ తరఫున అటు రాజ్యసభ రావటంతో అది nagababu గారికి మిస్ అవ్వడం జరిగింది. సో nagababu గారిని మంత్రి మంత్రివర్గంలోకి తీసుకోవడం జరుగుతుంది. అయితే అది ప్రకటన జరగానే సోషల్ మీడియా అవని, లేకపోతే కూటమి వ్యతిరేక, లేకపోతే జనసేన వ్యతిరేక న్యూస్ పేపర్స్ లేదా న్యూస్ వెబ్సైట్స్ కానీ గగ్గోలు పెట్టేయడమే. ఆ గగ్గోలు పెట్టడానికి తీసుకున్న లైను రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ గారు వారసత్వ రాజకీయానికి నేను దూరం అని చెప్పడాన్ని తీసుకుంటూ దాని చుట్టూ కదలేశారు. రెండు వేల పంతొమ్మిది అంశాలు వేరు, రెండు వేల ఇరవై నాలుగు అంశాలు వేరు. ముందు అది గుర్తుపెట్టుకోండి. కళ్యాణ్ గారు క్లియర్ కట్ పాలిటిక్స్ చేయాలని ఫిక్స్ అయ్యారు. క్లియర్ కట్ పాలిటిక్స్ చేసినప్పుడు ఇలాగే ఉంటుంది. ఆయన ఆయన ఆశయాన్ని ప్రజలకు సహాయం చేయడం, ప్రజల్లో మార్పును తేవడం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి అన్న కోణంలో ఆయన ఆశయాన్ని ఉంచుకున్నారు తప్ప రాజకీయాన్ని ఇలాగే చేయాలి అన్న రూల్ని కళ్యాణ్ గారు తీసేశారు రెండు వేల ఇరవై నాలుగు నుంచి. అదే ఆయన వ్యూహం. ఆయన వ్యూహం వ్యూహం అని అన్నది ఇలాంటివి డెఫినెట్గా దాంట్లో తప్పేం లేదు.
కొంతమంది ట్విట్టర్లోని తెలుగు తమ్ముళ్ళు నలిగిపోతున్నారు. నాగబాబు గారికి ఎలాగ ఇచ్చేస్తారు, బాలకృష్ణ గారికి ఇవ్వాలి కదా, బాలకృష్ణ గారికి ఇవ్వాలి కదా మెయిన్గా, దాని చుట్టూనే తిప్పారు. అలా ఎలా తీసేసుకుంటారు? ఆయన ఎమ్మెల్యేనా, ఎంపీనా, లేకపోతే ఏదైనా చేశాడా? మరి రెండు వేల పదిహేడులోని నారా లోకేష్ గారు ఎలాగొచ్చారు? ముందు మంత్రి పదవి తీసుకున్న తర్వాత ఎమ్మెల్సీగా నగ్గలేదా? ఇది అంతే. ఇప్పుడు ఇప్పుడు మంత్రి పదవిలోకి తీసుకున్నారు. గుంటూరుకు సంబంధించిన వైసీపీకి ఎమ్మెల్సీ యేసురత్నం గారు రాజీనామా చేసి జనసేనలోకి వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. అదే జరిగి అక్కడ ఖాళీ అయినాడు అది అక్కడ నాగబాబు గారికి ఇచ్చే అవకాశం ఉంది. లేదా రూల్ ప్రకారం ఏంటి, ఇక్కడ మంత్రి పదవి తీసుకున్న దగ్గర నుంచి సిక్స్ మంత్స్లో ఎమ్మెల్యే ఆర్ ఎంపీ అవ్వాలి, లేదా ఎమ్మెల్సీ అవ్వాలి. సిక్స్ మంత్స్లోనే మనకి ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి, దాంట్లోనే ట్రై చేయొచ్చు. ఇంకా వారసత్వ రాజకీయాల గురించి మాట్లాడుకుంటే వారసత్వ రాజకీయాలు ఏ పార్టీలో లేవు? ఇప్పుడు సో కూటమిలో సోదర పార్టీ అయినటువంటి మన టీడీపీలో లేవా? చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు వారసుడు నారా లోకేష్ గారు, ఎంపీ భరత్ గారు, బాలకృష్ణ గారు. మీకు ఉండొచ్చు. మేము ఇలా చెప్పి వ్యూహాన్ని మార్చుకుని రాజకీయం అంటే ఇలాగే చేయాలి అన్న పాయింట్ పెట్టుకుని ఇలాగ టర్న్ అయ్యి పెట్టుకుంటే మటుకు టార్గెట్ అయిపోతారు. టార్గెట్ చేసేసి డామ్ డూమ్ డిష్ బ్లాక్ అంటారు. అయినా నాగబాబు గారికి వచ్చిన వెంటనే పార్టీలో జాయిన్ చేసేసుకున్న వెంటనే నువ్వు అలా కూర్చో అన్న అన్నయ్య నేను చూసుకుంటాను, నీకు కరెక్ట్ అయిన టైంకి మంత్రి పదవి ఇప్పిస్తాను అని అనలే. ఒకసారి నాగబాబు గారు రాజకీయ ప్రయాణం చూసుకోండి. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. అక్కడి నుంచి పార్టీ కోసం ఎంతో అహర్నిశలు పనిచేశారు ఆయన. పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు గొడవలు రాకుండా చూసుకోవడం, నాయకుల్లో గొడవలు రాకుండా చూసుకోవడం, గ్రూప్ తగాదాలు లాంటివి ఏమైనా ఉంటే వాటిని సాల్వ్ చేయటం, లేకపోతే ఆయా ఏరియాస్లోని కళ్యాణ్ గారు అప్పచెప్పిన ఏరియాస్లో పార్టీని స్ట్రెంథెన్ చేయటం, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ టైంలో ఇరవై ఒకటి స్థానాలు తీసుకుని రెండు ఎంపీ స్థానాలు తీసుకున్నప్పుడు కూడా ఎంతోమంది ఒక అసహనానికి గురైపోయారు. కార్యకర్తలు అసహనం వచ్చేసింది. కళ్యాణ్ గారేమో ప్రకటించేసి కార్యకర్తలకు కావాల్సిన ఒక బూస్ట్ మెసేజ్ ఇచ్చి ఆయన ఎలక్షన్స్ క్యాంపెయిన్లో నిమగ్నం అయిపోయిన తరుణంలో నాగబాబు గారు ముందుండి అందరినీ ఓదార్చి పార్టీ వ్యూహం ఏంటో తెలిపి చేసుకుంటూ పోయారు. అలాంటి వ్యక్తికి ఇస్తే తప్పేంటి? పిఠాపురమే కళ్యాణ్ గారు పోటీ చేసిన పిఠాపురమే తీసుకుందాం. అక్కడ ఎస్ఎస్సి వర్మ గారు నగ్గించేశారు అని టీడీపీ శంఖం ఊదుద్ది. ఆయన అక్కడ పిఠాపురంలోనే పవన్ కళ్యాణ్ గారు సీటు ప్రకటించినప్పుడు వర్మ వర్గీయులు చేసినటువంటి గోల ఎవరికి తెలియదా? పూర్తిగా వర్మ గారు సహాయం చేసేసాడని అనుకుంటున్నారా? పోనీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అక్కడ జరిగిన కార్పొరేషన్ ఎన్నికల్లోని టీడీపీ తరఫున నుంచోబెట్టే ప్రయత్నం చేయలేదా? ఆయన నుంచి పూర్తి సహకారం ఎక్కడా లేదు. నాగబాబు గారు అక్కడ కూర్చున్నారు, తన భుజస్కంధాల మీద పెట్టుకున్నారు, తిప్పాల్సిన వాళ్ళని తిప్పారు, సినీ తారల్ని, కమెడియన్స్ని ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి అక్కడ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా క్యాంపెయిన్ చేశారు. ఇంత చేసి పిఠాపురాన్ని సాధించుకున్నారు. అంతేకాదు, కళ్యాణ్ గారు ఈ బీజేపీకి టీడీపీకి ప్రచారం చేస్తున్న తరుణంలో ఇరవై ఒకటి స్థానాలకి రెండు ఎంపీ స్థానాలకి కూడా నాగబాబు గారే తిరిగారు. ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎలా ప్రచారం చేసుకోవాలి, గ్రౌండ్లో ఎలా తిరగాలి అనేది క్లియర్ కట్గా నాగబాబు గారి అండర్లో జరిగింది. ఎంత పార్టీ కోసం ఇంత కష్టపడ్డాడు కాబట్టే ఆయనకి ఇప్పుడు ఈ ప పదవి రావడం జరిగింది. Mega family, Janasena party, soft corner party అని తొక్కుతారంటే తొక్కు తీసి తోలు తీసేస్తారు. మీ ఆబ్లికేషన్స్ ఏమైనా ఉంటే మీ దగ్గర పెట్టుకోండి. ఈ పార్టీని ఎలా నడుపుకోవాలి, ఈ పార్టీలో ఎవరికి పదవులు ఇవ్వాలి అనేది అధ్యక్షులు నాగబాబు గారు చూసుకుంటారు. మళ్ళీ ఇంకొకటి, ఇచ్చిన నాలుగు మంత్రుల్లో మూడు మంత్రులు కాపులే. ఇచ్చుకుంటే ఏమైంది? ఇచ్చుకుంటే ఏమైందంట? ఒకసారి రెండు వేల ఇరవై నాలుగు లిస్ట్ తీసుకోండి. టీడీ టీడీపీ వారు కమ్మవారికి ఎన్ని ఇచ్చారు? పోనీ రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ రెడ్లకి ఎన్ని ఇచ్చింది? ఇక్కడ నాలుగు ఎం మూడు నాలుగు మంత్రి పదవుల్లో మూడు కాపులకి రావడా రాగానే ఏడ్చేస్తారా మీరు?
మంత్రులు? ఇక్కడ జనసేన పార్టీ ఎక్కడ బలోపేతమైంది? తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, ఉత్తరాంధ్రలో బలపడింది. గోదావరి జిల్లాలో ఇక్కడ ప్రాబల్యం ఉన్నది ఎవరు? కాపులు. పైగా రెండు వేల ఇరవై నాలుగులో ఎవడు అవునన్నా కాదన్నా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా ఈ ఏరియా ఈ బెల్ట్లో కాపులే ప్రధానంగా ఉన్నారు. వాళ్ళకున్న విభేదాలు వేరే కులంతో ఉన్న ఎవడో క్రియేట్ చేసిన కుల కుల వివాదాలను కూడా పక్కన పెట్టి పవన్ కళ్యాణ్ గారి కోసం పనిచేసి పవన్ కళ్యాణ్ గారు మద్దతుతో ఇక్కడ అన్నీ గెలిపించుకుంటూ పోయారు. ఇచ్చుకుంటే ఏంటి? పోనీ కా కాపు అనే పాయింట్తో ఇచ్చాడు ఆయన. కందుల దుర్గేష్ గారు రాజమండ్రి రూరల్ సీటు వదులుకోలేదా? ఆయన నిడదవోలుకు పంపలేదా? ఆయనకి ఇవ్వడంలో తప్పేంటి? బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోండి, ఎందుకు ఇచ్చారు, దేనికి ఇచ్చారు చూసుకుని మాట్లాడాలి. ఏదో మాట్లాడేసాం కదా, వైసీపీ మాట్లాడిందంటే అదొక లెక్క. కూటమిలో ఉండి తెలుగు తమ్ముళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతానంటే ఊరుకునే పరిస్థితులు ఏమి ఉండవు. అది కొంచెం అర్థం చేసుకుని మెలగండి. మీరు మెలుగుతారని మాకు నమ్మకం లేదులే. కానీ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.